IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
భారీ పేలుళ్లతో అంబేద్కర్ కోనసీమ జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. బాణాసంచా తయారీ కేంద్రంలో సోమవారం సంభవించిన పేలుడు తీవ్ర విషాదాన్ని నింపింది. మొత్తం ఎనిమిది మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రుల్లో చిన్నపిల్లలు, మహిళలు కూడా ఉన్నారు. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? పేలుడికి కారణమేంటి? అమలాపురంలోని రావుల చెరువు ప్రాంతంలో ఓ ఇంట్లో ఈ పేలుడు జరిగింది. పేలుడు జరిగిన ఇంట్లో రహస్యంగా బాణసంచా తయారు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎటువంటి పర్మిషన్ లేకుండా, జాగ్రత్తలు తీసుకోకుండా బాణసంచా తయారు చేస్తున్నారని, ఆ క్రమంలోనే ప్రమాదం జరిగినట్టు సమాచారం. పేలుడు ధాటికి రెండంతస్తుల భవనం పూర్తిగా నేలమట్టమైంది. అయితే ప్రమాదాన్ని ముందే పసిగట్టిన వారు ఇంట్లో నుంచి బయటకు వచ్చేయడంతో ప్రాణాపాయం తప్పినట్లయింది. లేకపోతే భవనం కూలిన సమయంలో ప్రాణాలు దక్కేవి కావు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన ఎనిమిది మందిని కిమ్స్ ఆసుపత్రిలో మెరుగైన చికిత్స అందిస్తున్నారు. కాలిన గాయాలతో వారందరూ చికిత్స పొందుతున్నారు. వీరిలో ఇద్దరు చిన్నపిల్లలు ఉండటం కలిచివేస్తోంది. అందరూ ప్రాణాపాయం నుంచి బయటపడడం కొంత ఊరటనిచ్చే విషయం.
వేసిందండి. మేము బయటికి రాగానే ఎవరు లేరు. వచ్చేసరికి బూడిద బూడిద కింద ఉన్నారు. మొత్తం అంతా ఎవరిని అడిగినా ఏం సమాధానం చెప్పట్లేదు. ఒక అమ్మాయి వచ్చి పడిపోయి ఉందండి. మందు సామాన్లు వ్యాపారం చేస్తారని నేను రెండు మూడు సార్లు వచ్చిన కొత్తలో కూడా చెప్పాను, జనావాసాల మధ్యన వద్దండి, ఇలాంటి పనులు చేయకండి అంటే ఏం కాదన్నట్టుగా మాట్లాడడం కూడా జరిగిందండి.
అయితే ప్రమాదానికి కారణమేంటి అన్న దానిపై రకరకాల వార్తలు వినిపించాయి. ముందు గ్యాస్ సిలిండర్ వల్లే పేలుడు జరిగిందనే ప్రచారం జరిగింది. స్థానికులు మాత్రం బాణాసంచా వల్ల జరిగిందని చెప్తున్నారు. దీపావళి పండగ కోసం జనావాసాల మధ్య రహస్యంగా బాణాసంచా తయారు చేస్తూ ఉండగానే ఈ ఘటన జరిగిందన్నారు.
గ్యాస్ పేలింది అంటున్నారు. అది గ్యాస్ పేలినట్టయితే మాకు అనిపించలేదండి. అది దాంట్లో కంపల్సరీ దీపావళి మరుగున సామాన్ ఉంది, జనావాసం మధ్యలో ఉంది. కొంచెం చూసుకుని మీరు ఏదైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా క్రాకర్లే తయారు చేస్తున్నారు, మందుగుండు సామాన్ ఉంది.
ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఘటనా స్థలిని జిల్లా ఎస్పీ కృష్ణారావు పరిశీలించారు. స్థానిక ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు ఘటనా స్థలికి చేరుకుని స్థానికులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు. గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులకు సూచించారు.
అమలాపురం టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉన్నటువంటి రావుల చెరువు అనే గ్రామంలో ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి ఒక బ్లాస్టింగ్ అయింది ఒక ఇంట్లో. ఆ బ్లాస్టింగ్ ఆ ఇల్లు కుప్పకూలిపోయింది. మొత్తం టోటల్ స్లాబ్ హౌస్, అది స్లాబ్ హౌస్ మొత్తంగా కుప్పకూలిపోయింది. మొత్తం టోటల్ గా ఎనిమిది మంది గాయపడ్డారు. వారిలో ఒక స్త్రీకి సీరియస్ ఇంజరీస్ అయినాయి. ఆవిడని కిమ్స్ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది.
ముందు దీపావళి పండుగ. ఈ సందర్భంగా చాలా ప్రాంతాల్లో కొంతమంది రహస్యంగా మందుగుండు సామగ్రిని తయారు చేసే పనిలో నిమగ్నమయ్యారు. వీరు జాగ్రత్తలు తీసుకోకపోవటం కారణంగా వారితో పాటు పక్కనున్న వారికి ప్రమాదం పొంచి ఉంది. దీంతో అధికారులు అప్రమత్తమై ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.